గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, పాల్గొన మాసము, మంగళవారం. తేదీ 19/3/2024. సూర్యోదయం ఉదయం 6:20, సూర్యాస్తమం సాయంత్రము 6:21. తిథి సూర్యోదయకాల తిథి శుక్లపక్ష దశమి. శుక్ల దశమి రేపు 12:23 AM నుండి తదుపరి శుక్ల ఏకాదశి, అంటే 12:23 AM వరకు ఉంటుంది దశమి, తర్వాత ఏకాదశి. నక్షత్రం పునర్వసు నక్షత్రం ఈరోజు 8:11 PM వరకు, తదుపరి పుష్యమి నక్షత్రం. చంద్రరాశి మీనరాశి, వర్జం ఈరోజు 7:11 AM నుండి 8:55 AM వరకు. దుర్ముహూర్తం 8:44 AM నుండి 9:32 AM వరకు, మరియు 11:08 PM నుండి 11:56 PM వరకు. రాహుకాలం 3:21 PM నుండి 4:51 PM వరకు. అమృత గడియలు 5:35 PM నుండి 7:19 PM వరకు. యోగం శోభన యోగం ఈరోజు 4:36 PM వరకు, తదుపరి అతిఖండ యోగము. కరణము తైతుల కరణము 11:33 AM వరకు, తదుపరి గరిజాకరణము. నక్షత్రం పాదాల వారీగా పునర్వసు ఒకటో పాదము 12:38 AM వరకు, పునర్వసు రెండో పాదము 7:07 AM వరకు, పునర్వసు మూడో పాదము 1:30 PM వరకు, పునర్వసు నాలుగో పాదము ఈరోజు 8:11 PM వరకు. అశుభ సమయంలో గోళిక కాలము 12:21 PM నుండి 1:51 PM వరకు. యమగండ కాలము 9:20 AM నుండి 10:50 AM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము 1:35 PM, చంద్రాస్తము 2:20 AM. దిన ప్రమాణం 12:01, అభిజిత్ సమయం 12:21. రాత్రి ప్రమాణం 11:57. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళం అశుభం. హోమాహుతి శుక్ర, శివవాసం సభాస్థలం అశుభం. ప్రయాణాదులకు దిశశూల ఉత్తర దిశ. మంగళవారం ఉత్తర దిశకు ప్రయాణించవద్దు. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఈరోజు 8:11 PM వరకు ఉన్న తారాబలము పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర వీరికి జన్మతార, ఇది మంచిది కాదు. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర వారికి పరమిత్రతార మంచిది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మకముల వారికి నైదన తార కనుక మంచిది కాదు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి సాధన తార మంచిది. కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. రోహిణి, హస్తశ్రవణం వారికి క్షేమతార మంచిది. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి విపత్తార మంచిది కాదు. మరి ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి సంపత్తార మంచిది. 8:11 PM తర్వాత ఉన్న తారాబలం ప్రకారం పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర విజన్మతార మంచిది కాదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి పరమిత్రతార మంచిది. అశ్విని మకముల వారికి మిత్రతార మంచిది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి మాత్రము నైదన తార మంచిది కాదు.
కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సాధన తార మంచిది. రోహిణి హస్త శ్రవణం వారికి ప్రత్యక్తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి విపత్తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మాత్రం సంపత్తార చాలా మంచిది. మరి చంద్రబలం కూడా ఉన్నటువంటి రాశులు ఉన్నాయి. మేష, వృషభ, మిథున, సింహ, కన్యతుల, ధనుసు, మకర, కుంభరాశుల వారికి. వృశ్చిక రాశి వారికి మాత్రం అష్టమ చంద్రుడు, మీనరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కాటక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. ఈ శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. మరి గాతవారం రోజున మకర రాశి ఈరోజు మంగళవారం మకర రాశికి గాతవారం కనుక నూతనంగా కొన్నటువంటి బట్టలు కట్టుకుంటా, నూతనంగా కొన్నటువంటి ఆభరణాలు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనములు నడుపుట, నూతనంగా చేసేటువంటి గృహప్రవేశం చేయకుండా ఉండాలి. ఇంకా ఇంకా ముఖ్యమైనటువంటిది ఏమిటయ్యా అంటే దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి చేయవలసి వస్తుంటుంది అప్పుడప్పుడు ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరాలి. జై గురుదత్త, జై కాళీ.